తెలుసుకుంటే దీని తర్వాత ఎప్పుడైనా ఇంకొంచెం ఎక్కువగా మాట్లాడచ్చు, అసలు ఇంకేం చెప్తుంది ఇంకేం చెప్తుంది అనే విషయం. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి GOVIAMSA, ఆ గోవి అంశ అనే ఆ బ్రదర్స్ ఆర్గనైజేషన్స్ వాళ్ళందరికీ, ఈ ఊరి పెద్దలకి, మహిళలకు, అక్క చెల్లెళ్ళకు, బ్రదర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా జరగాలి, ఇంకా ఇంకా రావాలి, మీరు ఇంకా తెలుసుకోవటానికి రావాలి. ఆ తెలుసుకోవటానికి రావటంలోనే జ్ఞానం ఉంటుంది. తెలుసుకున్నప్పుడే జ్ఞానం. అట్లా ఆ జ్ఞానం కోసం మళ్ళీ మళ్ళీ వస్తే మహాజ్ఞానం జరుగుతుంది. ఆ మహాజ్ఞానం అనేటువంటిది ఒక పెద్ద సమ్మేళనం అవుతుంది. ఈ సమ్మేళనం అంతా కూడా ఒక పెద్ద కొన్ని వేల మంది, లక్షల మందితోటి ఈ విషయాలన్నీ ప్రాచుర్యంలోకి వెళ్ళిపోవాలి. వాస్తవాలు తెలుసుకోండి, వాస్తవాలు తెలుసుకుని దాని మీద మనం ఎప్పుడైనా కానీ ఒక